వీధి వ్యాపారుల చట్టాన్ని వెంటనే అమలు చేయాలని హైకోర్టు సీనియర్ న్యాయవాది రాపోలు భాస్కర్ కోరారు. మలకపేటలోని ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. గ్రామాల్లో ఉపాధి లేక పట్టణాల్లో ఉపాధి కోసం వలస వచ్చి ప్రభుత్వానికి సుంకాలు చెల్లిస్తున్న చిరు వ్యాపారుల రక్షణ కోసం కేంద్రం రెండు వేల పద్నాలుగులో తెచ్చిన చిరు వ్యాపారుల చట్టాన్ని అమలు చేయాలని కోరారు. జీహెచ్ఎంసీ అధికారులు పోలీసు వారిపై కేసు పెట్టి వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
పండ్లు అమ్ముకునేటోళ్ళు, రకరకాల బట్టలు అమ్ముకునేటోళ్ళు, రకరకాల వస్తువులు రోడ్ల మీద పెట్టి స్ట్రీట్ వెండర్స్ అంటే చిరు వ్యాపారులు అందరూ కూడా సుమారు ఒక ఐదు లక్షల మంది ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పట్టణాలల్లో, అన్ని జిల్లా కేంద్రాలలో పెద్ద ఎత్తున ఈ వృత్తి చేసుకుంటూ, చిరు వ్యాపారుల వృత్తి చేసుకుంటూ వాళ్ళ యొక్క జీవనాన్ని పోషించుకోవడం అనేది జరుగుతుంది. వీళ్ళ మీద పోలీసులు విపరీతమైనటువంటి దాడులు చేస్తారు. కొంతమందిని తన్నటం, వెహికల్స్ తోటి జీపులతోటి గుద్దటం, వాళ్ళ బండ్లని ఆగమాగం చేయటం, డ్యామేజ్ చేయటం, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టడం, రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. చట్టం పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై పద్నాలుగులో స్ట్రీట్ వెండార్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అని ఒకటి గవర్నమెంట్ ఒక యాక్ట్ని తీసుకురావటం జరిగింది. ఈ యాక్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే పట్టణాలలో లేదు టౌన్లలో లేదు మండల హెడ్ క్వార్టరు లేదు రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, పెద్ద ఎత్తున ట్విన్ సిటీస్లలో ఉండేటటువంటి అందరూ చిరు వ్యాపారస్తులకి లైసెన్సులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మున్సిపల్ కమిషనర్లు, జిహెచ్ఎంసి కమిషనర్ల యొక్క బాధ్యత. వీళ్ళకందరూ కూడా చిరు వ్యాపారస్తుల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి కావాల్సినటువంటి లైసెన్సులు ఇచ్చి వాళ్ళ యొక్క వ్యాపారం సక్రమంగా జరిగేటట్టుగా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా, వాళ్ళ యొక్క కుటుంబాలని రోడ్డు మీద పడకుండా, లేదు ప్రజలకు సంబంధించినటువంటి రాకపోకలకు అసౌకర్యం కలగకుండా ఉండేటందుకు గాను చిరు వ్యాపారస్తుల వ్యాపారస్తుల్ని కాపాడటం కోసం రెండు వేల పద్నాలుగులో ఒక చట్టం, the protection of street vendors act అనేటటువంటి ఒక యాక్ట్ని తీసుకొచ్చారు. ఈ యాక్ట్ని తెచ్చిండ్రు, మూలకు పడేసారు. దాంట్లో ఉండేట ఈ చట్టాన్ని ఎక్కడ కూడా అమలు పరచడం లేదు. అర్జెంటుగా ఈ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం ఈ స్ట్రీట్ వెండార్స్ యాక్ట్ని అమలు పరచాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి సుమారు ఐదు లక్షల మంది చిరు వ్యాపారస్తుల యొక్క బాధ్యతని, వాళ్ళని కాపాడేటటువంటి బాధ్యత తీసుకోవాలి. వాళ్ళకి లైసెన్సులు ఇవ్వాలి. ప్రతి జిల్లాలలో, ప్రతి మున్సిపల్ పరిధులలో చిరు వ్యాపారస్తుల వ్యాపారస్తులకు సంబంధించినటువంటి వాళ్ళతోటి ఒక స్ట్రీట్ వెండర్స్ కమిటీలు వేయాలి, వాళ్ళకు లైసెన్సులు ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సినటువంటి ఆరోగ్య బీమా, ప్రమాదానికి సంబంధించినటువంటి బీమా కూడా సౌకర్యం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ మీద దాడులు పోలీసులు కానీ, మున్సిపల్ అథారిటీస్ కానీ, జిహెచ్ఎంసీ అథారిటీస్ కానీ దాడులు చేయకుండా వాటిని అన్నింటిని కూడా అరికట్టాలి, వాళ్ళని కాపాడాలని చెప్పేసి ఒక న్యాయవాదిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ చేయటం అనేటువంటిది జరిగింది. నేను ముఖ్యమంత్రి గారిని రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి చీఫ్ సెక్రటరీ, సంబంధిత అధికారులు, మార్కెటింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీని, కమిషనర్ని, అందరూ జిల్లా కలెక్టర్లు అందరినీ కూడా కోరేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా స్ట్రీట్ వెండర్స్ కమిటీలు వేయాలి, అర్జెంటుగా వాళ్ళకి లైసెన్సులు ఇవ్వాలి, వాళ్ళని కాపాడాలి, వాళ్ళ మీద దాడులు దౌర్జన్యాలు ఆపాలి, వాళ్ళకి కావాల్సినటువంటి స్ట్రీట్ కమిటీలను వేయాలని చెప్పేసి ఒక రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారికి చేయటం అనేటువంటిది జరిగింది. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని, వాళ్ళని కాపాడాలని మేము కోరుతున్నాం.